ఉమా కుక్కుటేశ్వర క్షేత్రంలో తలెత్తిన బ్రాహ్మణుల వివాదంపై సానుకూలంగా సమస్యను పరిష్కరించడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంలో తలెత్తిన బ్రాహ్మణుల వివాదంపై సానుకూలంగా సమస్యను కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు DCCB bank chairman Tummala Ramaswamy మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘ పెద్దలు చర్చించి అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంపై శాసనసభ్యులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలయానికి సుమారు 5 కోట్లు విడుదల చేశారని, పిండ ప్రదానానికి ఓ నూతన భవనాన్ని నిర్మించడం జరుగుతుంది అని, దాని తర్వాత పిండ ప్రదానాలు చేయడం జరుగుతుంది అని, అంతవరకు ఈ సమస్యను సామరస్యంగా చర్చించడం జరిగింది అని, ఇరు వర్గాల బ్రాహ్మణులు దీనికి అంగీకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు DCCB bank chairman Tummala Ramaswamy, ఆలయ EO Katnam Jaganmohan, Brahmana corporation director T Narasimhamurthy, Cherukupalli Ganesh Sharma, Bala Tripureshwari Sundari Agateshwari Swamy ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధికార ప్రతినిధి తోలేటి శిరీష, ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం అధ్యక్షులు పొక్కులూరి నారాయణ స్వామి యాజులు, ఇంద్రగంటి సుధీర్, ద్విభాష్యం కుటన్న, సర్వేశ్వరరావు, కమిటీ సభ్యులు, జనసేన నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళినటువంటి వారు కానీ కాశీ వెళ్ళిన తర్వాత కూడా సావకాశం ఉన్నటువంటి వారు కూడా ఇక్కడ పిండ ప్రదానం ఇస్తే మరి వారు పితృకర్మలు చేస్తే వారి యొక్క పెద్దల యొక్క ఆత్మ శాంతి చేకూరుతుందనేటువంటి ఒక నమ్మకంతో ఇక్కడ పిఠాపురం పాదగయ క్షేత్రం వద్ద పిండ ప్రదానం ఎక్కువగా చేసుకోవడం జరుగుతూ ఉంది. దానికోసం మరి ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు 5 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. త్వరలో ఆ బిల్డింగు నిర్మాణం పూర్తయిన తర్వాత ఏదైతే ఈ సమస్య ఉందో ఈ సమస్యకి ఒక వైదిక కమిటీని నిర్వహించి వైదిక కమిటీ పెద్దలు ఏదైతే చెప్తారో ఆ నిర్ణయం ప్రకారంగా కూడా ఉభయ కుశలోపరిలాగా ఇటు పురోహితులకు కానీ అటు వైష్ణవ సోదరులకు కానీ ఇబ్బంది కలగకుండా ఒక పరిష్కార మార్గం చూపే విధంగా మేము ఇక్కడ ఆలయ ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే జిల్లా అధికారి డీసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దీన్ని చొరవ తీసుకుని పరిష్కారం చేయాలని చెప్పడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేని విధంగా ఆగమ శాస్త్రానికి ఎక్కడ ఈ యొక్క ఆలయ యొక్క వైభోగానికి కానీ ఈ క్షేత్రానికి ఎక్కడ ఇబ్బంది లేని విధంగా ఒక పరిష్కార మార్గం త్వరలోనే చూపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు త్వరలో శివరాత్రి ఉంది. ప్రజలు పెద్ద ఎత్తున ఈ మహాశివరాత్రి జరుపుకునేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ శివరాత్రికి ఎవరూ ఇబ్బంది కలిగించకుండా ప్రజల యొక్క క్షేమంగా మనం కలిసి మరి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసిన తర్వాత మరి శివరాత్రి పూర్తయిన తర్వాత ఏదైతే వైదిక కమిటీకి ఈ బాధ్యత అప్పచెప్పిన తర్వాత వారి వైదిక కమిటీ చెప్పినటువంటి నిర్ణయం ప్రకారం కూడా ఈ పని పూర్తవుతున్నటువంటి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చెప్తాను.
ఇప్పుడు దానికోసమే అప్పుడు మాట్లాడటం జరిగింది. ఈఓ గారికి మాట్లాడటం, ఈఓ గారు అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడే కాదు, పిఠాపురంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఇటువంటి ఇబ్బందులు వచ్చినా, ఈ ఆచారాల వ్యవహారాల్లో ఏదో తేడా వచ్చినా దీనికి ఒక వైదిక కమిటీ అనేటువంటి ప్రభుత్వాలు నిర్ణయించడం జరిగింది. వైదిక కమిటీ ఆ శాస్త్రం ఈ శాస్త్రం అన్ని అధ్యయనం చేసి పూర్వం నుంచి ఏ విధమైనటువంటి ఆచారాలు వ్యవహారాలు ఉన్నాయి, మన యొక్క సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి అనేటువంటి వైదిక కమిటీలో ఒక్కరే ఉండరు, వారందరూ ఒక కమిటీగా 10, 15 మంది, 16 మంది ఉంటారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా.
తేల్చకండి.
ఇదంతా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం అందరికీ న్యాయం జరుగుతుంది. అప్పటి వరకు ప్రజలు కానీ భక్తులు కానీ దృష్టిలో పెట్టుకొని ఎటువంటి యుగోలకి పోకుండా, మరి పురోహితులు అంటే పురోహితులు కానీ అటు వైష్ణవులు కానీ భక్తులు మన సంస్కృతి సాంప్రదాయాలకి పెద్దపీట వేసే మీరు మరి ఎటువంటి చర్యలకు దిగటం మంచిది కాదు. కాబట్టి మహాశివరాత్రి వెళ్ళిన తర్వాత ఈ సమస్యకు పరిష్కారం దొరికే వరకు మీరు యథావిధిగా విధులు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, తన నిరసన
పురోహితులు కూడా ఏదో నిరసన అనేది అనుకోలేదు. మేము పూర్వం నుంచి ఏమి జరుగుతుందో అది కొద్దిగా ఆచారం అన్నారు. అది ఎవరు ఆచారం ఏంటి, ఎవరు ఏంటారో అది మాకు కూడా పూర్తిగా తెలియదు. కాబట్టి మీ ఈవో గారు సంప్రదించినప్పుడు ఈవో గారు ఇక్కడ ఒక ఇటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు వైదిక కమిటీ నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పడం జరిగింది. వైదిక కమిటీ ఆలోచన మేరకు ఈ నిర్ణయం జరుగుతుంది.
మేము మళ్ళీ సార్.
కమిటీ.
నమః. శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం ద్వారా నిన్న జరిగినటువంటి గుళ్ళో జరిగినటువంటి విషయాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే విధంగా చేసినటువంటి మన మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క విషయం గురించి నిన్నటి నుంచి కూడా మన పవన్ కళ్యాణ్ గారు వారు నియమించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మన తుమ్మల బాబు గారు, అదేవిధంగా వారి సభ్యులందరూ కూడా ఈవేళ ఇక్కడ రావడం జరిగింది. నిన్న నుంచి కూడా ఫోన్లు చేస్తూ అయ్యా రేపు మేము వస్తాము, సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి పురోహిత సోదరులు, పురోహిత సంఘాలు అందరూ కూడా రావడమే కాకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి చైర్మన్ గారు ప్రత్యేకంగా ఫోన్ చేయడం, అదేవిధంగా మన తేజోమూర్తుల నరసింహమూర్తి గారు వారి గణం అందరూ కూడా ఇక్కడికి వచ్చి మాకందరికీ కూడా అండగా నిలబడి ఈ యొక్క సమస్య బ్రాహ్మణ సమస్య కాదండి, ఇది ఆలయ సమస్య. అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇది బ్రాహ్మణ సమస్య మాత్రం కాదు, పురోహిత సమస్య మాత్రం కాదు, ఆలయం యొక్క ఆచారాన్ని కాపాడవలసిందిగా మాత్రమే మా శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం నిన్న నుంచి నిరవధిక సమ్మెని ప్రారంభించడం జరిగింది. అదే సమ్మెని ఈవేళ కూడా కొనసాగించడం జరిగింది. అయితే పెద్దలందరూ కూడా రావడం, ఆ సమస్యని యువ గారి దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగినప్పుడు వైదిక కమిటీ అంటే వంశపారంపర్యంగా అర్చకులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా దేవస్థానంలో పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిర్ణయం తీసుకుని కేవలం స్మార్తాగమం ప్రకారం మాత్రమే ఈ గుళ్ళో గుడి ప్రాంగణంలో కార్యక్రమాలు జరుగుతాయి. మిగతా ఆగమం ఏమైనా ఉంటే కనుక పూర్వాచారం ప్రకారం ఎక్కడైతే చేసుకుంటారో అదే విధంగా జరుగుతాయి అనేటటువంటి హామీ ద్వారా మేము నిన్న చేసినటువంటి నిరవధిక సమ్మె, అదేవిధంగా అభిషేకాలు, పూజలు ఇవన్నీ కూడా రేపు నుంచి కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మేము చేసినటువంటి సమ్మె వల్ల ఇది కేవలం స్వామి యొక్క సేవ తప్ప వేరేది కాదు. ఎవరైతే భక్తులు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా, భక్తులంటే సాక్షాత్తు దైవస్వరూపం, వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అమ్మా మేము ప్రత్యక్షంగాను మీరు పరోక్షంగాను స్వామి సేవలో పాల్గొన్న అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని సామరస్యంగా తెలిసినటువంటి మన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వారి అధికార బృందం తుమ్మల బాబు గారు, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు ఈవో గారు చేపట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారిని ప్రార్థిస్తూ నమో నమః.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా విరాళం చెందుతున్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంలో, ఈ పాదగయ క్షేత్రంలో నిన్న స్వామివారి యొక్క కార్యక్రమాలకి, అభిషేకాలకి, కుంకుమ పూజ.